ఇది తెలంగాణకు సంబంధించింది కాదు, వైసీపీ సంబంధించింది కాదు. వైసీపీ కంప్లైంట్ ఇవ్వటం ఏంటి? కంప్లైంట్ మీద ఓవర్ యాక్షన్ ఏంటి తెలంగాణ ప్రభుత్వానికి? ఇప్పుడు మొన్న ఒక మర్డర్ జరిగింది, ఇక్కడికి వచ్చి పెట్టారు, శవాన్ని పెట్టుకున్నారు ఇక్కడ, వెంటనే కేసు రిఫర్ చేశారు ఇక్కడికి. అట్లాగే ఎక్కడ సంఘటన ఉంటుందో లేదా ఎక్కడ కంప్లైంట్ అక్కడ కేసు రిఫర్ చేయాలి. వాళ్ళు మేలేసుకొని ఓవర్ యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. పైగా Hyderabad is a common capital for 10 years. మాకు అక్కడ హక్కు ఉంది, మా పోలీసులు అరెస్ట్ చేస్తాం. అలా ఆయన వీసీ సజ్జనార్ ఆయన మాట్లాడితే ఆఫీసర్ లాగా నేను చూడ, రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతున్నాడు. ఇది నేను ఒకటి మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది చంద్రబాబు సమస్య కాదు అసలు, 5 కోట్ల మంది సమస్య కూడా. అంత ఓవరాక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు రిఫర్ చేయండి. ఇప్పుడు మేము ఎప్పుడు చెప్తుంటా నేను, తెలుగు వాళ్ళము భౌతికంగా విడిపోయాం, మనసులు కలిసే ఉంటాయి, డెవలప్మెంట్ కూడా కలిసే చేసుకోవాలి. ఎందుకంటే సమస్యలు కలిసే ఉన్నాయి. ఒక నీటి విషయం కావచ్చు, ఒక పవర్ విషయం కావచ్చు, 9th 10th schedule implementation కావచ్చు, లేకపోతే ఢిల్లీలో ఆస్తుల విషయం కావచ్చు, అన్నీ కామన్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మాకు కొంచెం ఎక్కువ నష్టం జరిగినా వాళ్ళకి నష్టం జరుగుద్ది, ముఖ్యంగా ప్రజలకు నష్టం జరుగుద్ది. ఈ కూర్చొని సమస్యలు పరిష్కారం చేయాలి తప్పితే నా మీద ఈయన మీద కోపం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించుకొని భస్మాసుర హస్తంలాగా ఉంటుందని కూడా కనుక్కోవాలి వాళ్ళు.
ఆయన రాజకీయాలు మాట్లాడుతున్నాడు స్పీకర్గా ఉండి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు, ఆయన నా గురించి మాట్లాడతాడు. ఒక స్పీకర్గా ఉండి ఎలా మాట్లాడతాడో నాకు అర్థం కాలేదు. స్పీకర్కు ఒక పవిత్రమైనటువంటి స్థానాన్ని ఇచ్చింది భారత రాజ్యాంగం. ఆ పవిత్రమైన స్థానాన్ని అంటే అదేదో స్వామి చెబుతాడు, కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టిన శుభలగ్నము ఏం చేస్తుంది? కనకపు సింహాసనమున తీసుకెళ్లి ఒక కుక్కను కూర్చోబెడితే ఏం చేస్తుంది? అట్లాగే ఒక పవిత్రమైనటువంటి స్పీకర్ స్థానంలో kodela siva prasad లాంటి ఒక ఫ్యాక్షనిస్టుని తీసుకెళ్లి కూర్చోబెడితే ఆ సీటు ఆ కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టినట్టు అయ్యింది. ఆయన ఏం మాట్లాడినా మనం చేయగలిగింది లేదు. Is a factionist, స్పీకర్కు అనర్హుడు. అయినా 5 సంవత్సరాలు భరించారు ప్రజలు. మేమైతే పారిపోయాం శాసనసభ నుంచి. ఆ కనకపు సింహాసనమున కూర్చుండబెట్టిన సునకాన్ని చూసి మేము పారిపోయాం శాసనసభ నుంచి. ఇది చెప్పగలిగింది. ఇంకా
టీఆర్ఎస్తో వైఎస్ఆర్సీపీ కుమ్మక్కై పైనుంచి బీజేపీ రెండు పార్టీలను ఆడిస్తూ ఉంది. టీడీపీని ఆంధ్రప్రదేశ్లో ఇబ్బంది పెట్టడానికని ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నారు.
అసలు టీడీపీని ఆంధ్రప్రదేశ్లో ఒకరు ఇబ్బంది పెట్టవలసిన అవసరం ఏముంది? ప్రజలే ఇబ్బంది పెడతారు. ఎందుకంటే సక్రమమైన పరిపాలన లేదు. చంద్రబాబు నాయుడు గారి కల వస్తుంది. ఒకప్పుడు నేను మనవి చేస్తున్నా మీ అందరికీ కూడా, ప్రజలకు కూడా, చట్టాపట్టాలు వేసుకుని ఎవరు తిరిగారు స్వామి? చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారితో పాటు చంకెక్కి కూర్చున్నది మీరా మేమా?
TRS అధినేత అయినటువంటి కేసీఆర్ గారిని మీరు విజయవాడ తీసుకొచ్చి భుజాల మీద పెట్టుకుంది మీరా మేమా? మళ్ళా కేసీఆర్ గారు యాగం చేస్తే వెళ్ళి ఆ యాగంలో కూర్చున్నది మీరా మేమా? మీకేమో బాగా సత్సంబంధాలు పెరిగినప్పుడేమో మీకు ఫ్రెండ్స్, మీతో తగాదా వస్తే రాత్రి కల్లోకి వచ్చి మేమంతా ఏకమైపోయినట్టు కలగడిపోయి ఎందుకనే భయపడుతున్నావు నాకు అర్థం కాలేదు. పోగాలము దాపరించినప్పుడు ఎవ్వడు ఏమీ చేయలేదు. చంద్రబాబుకి పోగాలము దాపరించన్ రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. వాస్తవాలు ఇవి, ప్రజలు గమనిస్తున్నారు. దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి తగిన పద్ధతుల్లో బుద్ధి చెప్పడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. దానికి ఈవీఎంలు కూడా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.